Hi friends, welcome to my channel Mister S L N Rao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి Two rupees coins ఇవి. అంటే నైన్టీన్ ఎయిటీ టూలో కాయిన్స్ స్టార్ట్ అయినాయి Two rupees coins అనేవి. మెయిన్గా ఇక్కడ చూపిస్తున్న కాయిన్స్ వచ్చి మీకు ఛత్రపతి శివాజీ, అదేవిధంగా సుభాష్ చంద్రబోసు, అదేవిధంగా తుకారాం కాయిన్స్, అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్ నేషనల్ సింబల్ కాయిన్స్, అదేవిధంగా ఫుడ్కి సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించిన, అదే వాటర్కి సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించిన కాయిన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అదేవిధంగా ఫ్యామిలీ డెవలప్ ఫ్యామిలీ హెల్త్కి సంబంధించి, అదేవిధంగా ఇంకా అదేవిధంగా డెవలప్మెంట్కి సంబంధించిన కాయిన్స్ ఇక్కడ ఇవ్వడం. సుభాష్ చంద్రబోస్ కాయిన్స్ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. దాదాపుగా ఇక్కడ మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి దగ్గర దగ్గరగా ముప్పై రకాల కాయిన్స్ ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే మెయిన్గా ఏంటంటే మింట్ వైజ్ అంటే కలకత్తాలో తయారైన, అదేవిధంగా ముంబైలో తయారైన కాయిన్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ ఉన్నాయంటే మనం ఇయర్ కింద అంటే సంవత్సరం కింద మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ సింబల్స్ ఉంటాయి. అంటే డైమండ్ సింబల్ ఉందనుకోండి, అది ముంబైలో తయారైనట్లు. అదేవిధంగా స్టార్ గుర్తు కింద ఉందనుకోండి, అది హైదరాబాద్లో ముద్రణ జరిగినట్లు. అదేవిధంగా ఏ విధమైన డాట్గా అంటే ఏమీ లేకున్నట్లయితే అది కలకత్తాలో తయారైనట్లు. ఇక్కడ అదేవిధంగా డాట్ కింద ఉందనుకోండి, బాగా టిక్ డాట్ కింద, అదే నోయిడా మింట్ అని అర్థము. ఇలాగా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ మనం చూపిస్తున్న కాయిన్స్లో ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయండి, స్లోగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. అంటే చా ఏదైనా అంటే స్పెషల్ అంటే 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 గొప్ప పనులు చేసిన వ్యక్తుల చిహ్నాలను, అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో పో పోరాడినటువంటి వారి చిహ్నాలను, ఇలాగా చాలా వ్యక్తుల వంటి చిహ్నాలను, అదేవిధంగా చాలా ఏంటంటే మెయిన్గా ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు ముందు అన్నది టూ రూపీస్ అనేవి ముద్రణ జరగలేదని పెద్దల ద్వారా తెలియచేశారు. అదేవిధంగా రీసెంట్గా లాస్ట్గా ఏంటంటే ముద్రణ జరిగినాయి ఏంటంటే మెయిన్గా ఏంటంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కాయిన్స్ ఎక్కువగా ముద్రణ జరిగినాయి. అంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు విరివిగా ముద్రణ జరిగినవి ఇవి.
ప్రజెంట్ వస్తున్నాయి ఏంటంటే స్టీల్ కాయిన్స్, నైన్టీన్ ఎయిటీస్లో ఉన్న కాయిన్స్, కాపర్ నికెల్ కాయిన్స్. అదేవిధంగా ఇక్కడ చూపిస్తున్న కాయిన్స్లో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే వెనకాల బొమ్మ చూసుకున్నట్లయితే అంటే అప్పుడు స్వతంత్ర, అదేవిధంగా లూయిస్ బ్రెయిలీ కాయిన్స్, ఇలా స్టీల్ కాయిన్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఎద్దు మార్కు ఉన్నటువంటి అంటే సింబల్స్ ఉన్నటువంటి కాయిన్స్ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ ఒకసారి చూపిస్తున్నాను. Okay friends, please like, share, subscribe friends. Thank you. Hi friends.